అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. ఛందస్సులో కూడా కొన్ని క్వశ్చన్స్ చూసేద్దామండి, చాలా తొందర తొందరగా, టైం లేదు కాబట్టి. First answer first question is మార్గముల్ పదంలో గల గురువు లఘువులను గుర్తించండి. పెట్టండి తొందరగా. Answer is one. పోయిన టెట్లో కూడా ఇలాగే ఇచ్చాడు, ఇలా చిన్న పదం ఇచ్చి లఘువు గురువు గురువు లఘువు అనేది ఇచ్చాడు. సో అందుకే ఇవి ప్రాక్టీస్ బుక్స్లో బిట్స్లో కూడా అలాంటివి ఉన్నాయి. బీదల కన్న వస్ బీదల కన్న వస్త్రములు పేర్మి నొసంగుము తుచ్చ సౌఖ్యసం ఈ పద్యపాదం ఏ ఛందో వర్గానికి చెందినది? బీదల కన్న వస్త్రములు పేర్మి నొసంగుము తుచ్చ సౌఖ్యసం ఈ పద్యపాదం ఏ ఛందో వర్గానికి చెందినది? ఉత్పలమాల. ఉత్పలమాల. చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్నానా ఈ పద్యపాదంలోని గణాలను గుర్తించి ఏ ఛందో వర్గానికో వర్గానికి చెందినదో గుర్తించండి. ఆన్సర్ is నజబ నజబజ జజర చంపకమాల. నజబజ జజర చంపకమాల. ఆహారం ఈ పదంలోని గురు లఘువులను గుర్తించండి. ఆన్సర్ is third one మా గమన్ మా గణము. నాలుగు పాదాలలో ఒకే రకమైన గణాలు ఒకే వరుసలో ఉండే పద్యాలను డాష్ అంటారు. వృత్తాలు. ఆన్సర్ is వృత్తాలు. పద్య పాదాలలో రెండో అక్షరంగా ఒకే హల్లు రావడాన్ని డాష్ అంటారు. ప్రాస నియమం. ప్రాస నియమం. పా పద్య పాదాల్లో రెండో అక్షరంగా ఒకే హల్లు రావడాన్ని ఒకే హల్లు రావడాన్ని అంటారు ప్రాస నియమం. పద్య పాదాల్లో మొదటి అక్షరాన్ని డాష్ అంటారు. యతి. ఆన్సర్ is యతి. ఉత్పలమాల పద్యపాదానికి యతి స్థానం ఎన్నవ అక్షరం కలదు? పదవ అక్షరం. ఉత్పలమాల పది. తేటగీతి పద్యపాదానికి యతి మైత్రి స్థానం తెలపండి. నాలుగో గణం మొదటి అక్షరం. నాలుగో గణం మొదటి అక్షరం. అతని కూతురు శర్మిష్ఠ ఎనంగనొప్పు ఈ పద్యపాదం ఏ ఛందో వర్గానికి చెందినది? తేటగీతి. తేటగీతి.
నెట్టన రేయింబగలు నేరేమి వెట్టునటంచు వేలుపు వెట్టునటంచు వేలుపు ఈ పద్య పాదం ఏ ఛందో వర్గానికో చెందినది? ఉత్పలమాల. ఆన్సర్ is ఉత్తల్ ఉత్పలమాల. ఇంద్రగణాలు ఎన్ని? ఆన్సర్ is ఆరు. థర్డ్ వన్ ఆరు. ఇంద్రగణాలు ఆరు. తేటగీతి పద్యంలోని గణాలను తెలపండి. మూడు సూర్యగణాలు ప్లస్ రెండు ఇంద్రగణాలు, ఐదు సూర్యగణాలు. పద్నాలుగోది ఆన్సర్ is ఒక సూర్యగణం ప్లస్ రెండు ఇంద్రగణాలు ప్లస్ రెండు సూర్యగణాలు ఉంటాయి. Answer is second one. Answer is second one. Answer is second one. ఒకటి సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. తేటగీతి ఒకటి సూర్యుడు, రెండు చంద్రులు, మళ్ళీ రెండు చంద్ర రెండు సూర్యులు. తేటగీతి అంటే రెండు సూర్యులు, రెండు చంద్రులు, రెండు సూర్యులు. ఇట్లా గుర్తుపెట్టుకోరే తేటగీతి. శర్మిష్ట పదంలోని గణాలను గుర్తించండి. ఆన్సర్ is fourth one తగణం. బ్రతుక వచ్చుంగాక బహుబంధనములైన వచ్చుంగాకలేమి వచ్చుంగాక వచ్చుంగాంక ఈ పద్యపాదం ఏ ఛందో వర్గానికి చెందినది? ఆట వెలది. ఆన్సర్ is ఆట వెలది. ఏ ఐ ఔలతో కూడిన హల్లులు గురువులు. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు లఘువులు. సరైన సమాధానం గుర్తించండి. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. ఏ ఐ ఔలతో కూడిన హల్లులు గురువులు. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు లఘువులు. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు లఘువులు. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు గురువులు. ఆన్సర్ is ఏబీలు సరికావు. ఏబీలు సరికావు. ఆన్సర్ is ఏబీలు సరికావట. మూర్ఖులు భగణం పుణ్యముల్ రగణం. సరైన సమాధానం. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. మత్తెబం సబరణమయవ పద్నాలుగవ అక్షరం యతి. శార్దూలం మసజసతతగ పన్నెండవ అక్షరం యతి.
ఏ సరి అయినది, బి సరికాదట. ఏ సరి అయినది, బి సరికాదు. ఏ సరి అయినది మత్తెబం సబరణమయవ పద్నాలుగవ అక్షరం యతి. ఉత్పలమాల వృత్త పద్యంలో ఇరవై అక్షరాలుంటాయి. పద్య పాదాల్లో రెండో అక్షరంగా ఒకే హల్లు రావడాన్ని ప్రాస నియమం అంటారు. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. తనకు ఫలంబు లేదని యదం దలపోయేడు కీర్తి గోరున చంపకమాల. ఆకలి దప్పులన్ వనట నందిన వారికి పట్టడన్నము ఉత్పలమాల. ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. తేటగీతి పద్యం సూర్య ఇంద్ర గణాలతో ఏర్పడుతుంది. సూర్యగణాలు రెండు, ఇంద్రగణాలు ఆరు. ఆన్సర్ is AB సరి అయినవి. ఏబి సరి అయినవి. సూర్యగణాలు రెండు, ఆ ఇంద్రగణాలు ఆరు. తేటగీతి పద్య పాదానికి సంబంధించి సరికాని సరికాని సమాధానమును గుర్తించండి. ప్రాస నియమం ఉంటుంది. ఆన్సర్ ఆట వెలది పద్య పాదానికి సంబంధించి సరి అయినది తెలపండి. నాలుగవ గణంలోని మొదటి అక్షరం యతి చెల్లుతుంది. ప్రాస నియమం ఉండదు. మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు, మరలా ఐదు సూర్యగణాలు ఉంటాయి. మూడు ఇంద్రగణాలు, రెండు మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు, మరలా ఐదు సూర్యగణాలు. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ఇవన్నీ కరెక్ట్ అన్నట్టు. ఆట వెలదికి ఆట వెలదికి నాలుగవ గణంలోని మొదటి అక్షరం ఎత్తు చెల్లుతుంది. ప్రాస నియమం ఉండదు. మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు, మరలా ఐదు సూర్యగణాలు. సీస పద్యంనకు సంబంధించి సరికానిని సరికాని దానిని తెలపండి. ఈ పద్యపాదం రెండు సమభాగాలుగా ఉంటుంది. ప్రతి పాదంలో ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వరుసగా ఉంటాయి. నాలుగో గణంలోని మొదటి అక్షరంకు యతి చెల్లుతుంది. ప్రాస నియమం లేదు.
ఆన్సర్ is మూడవది సరికానిదట. నాలుగవ గణంలోని మొదటి అక్షరంకు యతి చెల్లుతుంది. ఇది తప్పట, ఇవి అన్నీ కరెక్టే. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. చంపకమాల ప్రతి పాదంలో మూడవ గణం భాగణం ఉంటుంది. శార్దూలం ప్రతి పాదంలో రెండవ గణం స గణం ఉంటుంది. ఉత్పలమాల ప్రతి పాదంలో మూడవ గణం నా గణం ఉంటుంది. ఆన్సర్ is పైవన్నీ. చంపకమాల మూడవది, శార్దూలం రెండు, ఉత్పలమాల మూడు. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. సరికానిది ఉత్పలమాలలో ఆరవ గణం ర గణం తప్పనిసరిగా ఉంటుంది. శార్దూలం పద్యపాదంలో పంతొమ్మిదవ అక్ష పంతొమ్మిదవ అక్షరాలు ఉంటాయి. మత్తెబం పద్యపాదంలో ఇరవై ఒకటి అక్షరాలు ఉంటాయి. ఉత్పలమాల పద్యపాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. సరికానిది మత్తెబం పద్యపాదంలో ఇరవై ఒకటి అక్షరాలు ఉంటాయి. అది తప్పు. ఇవన్నీ వస్తేనే అది వస్తుంది. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైనది గుర్తించండి. ఉత్పలమాలలో మొత్తం లఘువుల సంఖ్య నలభై ఎనిమిది. చంపకమాలలో మొత్తం లఘువుల సంఖ్య యాభై ఆరు. శార్దూలంలో మొత్తం గురువుల సంఖ్య గురువుల సంఖ్య నలభై నాలుగు. ఆన్సర్ is పైవన్నీ. ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. వనముల్ సరికాదట. ఈ క్రింది వానిలో సరి అయిన దానిని గుర్తించండి. ఒకటి మరియు మూడు రెండు కరెక్టేనట. ఒకటి మరియు మూడు వడిన్ ప్రేమ్జీ. ఈ క్రింది వానిలో సరి అయిన దానిని గుర్తించండి. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. చూడండి ఒక్కసారి, ఒక్క టైం ఇస్తాను. క్షితి సరిది కా తప్పట. క్షితి తప్పట. ఈ క్రింది వాటిని పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. చదువుచున్ తప్పట. ఇది తప్పు, సరికానిది. చదువుచున్ అంటే అన్నీ కరెక్టే అన్నట్టు.
రా తరుణమిదే మరల రాదు సుమీగత కాలమెన్నడున్. ఈ పద్య పాదానికి సంబంధించి సరియైన సమాధానమును గుర్తించండి. పై పాదంలో భరణ బబరవ అను గణాలు కలవు. పదవ అక్షరంకు యతి చెల్లుతుంది. ప్రాసనియమం కలదు. ఇది ఉత్ప ఉత్పలమాల పద్యము. ఆన్సర్ is fourth one, పైవన్నీ. ఈ ఈ ఈ క్రింది వాటిని పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. చంపకమాల ప్రతి పాదంలో భా గణము నాలుగవ గణంగా రావాలి. ఇత్తప్పట. కంద పద్యంలోని గణాలు. ఆన్సర్ is కంద పద్యంలోని గణాలు గగభజ గగభ గగభజసనల గగభజసనల. కంద పద్యానికి సంబంధించి సరికాని దానిని గుర్తించండి. అయ్యో, దీని ఆన్సర్ చెప్పలేదు కదా, ఇదిగోండి ముప్పై ఎనిమిదోది మూడవది గగభజ గగభజసనల గగభజసనల గగభజసనల. రెండు మూడు సార్లు అంటే వచ్చేస్తా అండి. గగభజ కంద పద్యానికి సంబంధించి సరికాని దానిని గుర్తించండి. సరిత సరి ఇది ఒక జాతి పద్యం, ప్రాస నియమం కలదు. ఈ పద్యంలో మొత్తం గణాలు పదహారు. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ఉపజాతి పద్యాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. మూడు సూర్యగణాలు ప్లస్ రెండు ఇంద్ర ప్లస్ ఐదు సూర్యగణాలు ఆట వెలది. ఒక సూర్యగణం ప్లస్ మూడు ఇంద్రగణాలు ప్లస్ రెండు సూర్యగణాలు తేటగీతి. సరికానిది చెప్పమంటున్నాడు, సరికానిది. ఆరు ఇంద్రగణాలు ప్లస్ రెండు సూర్యగణాలు సీసం. ఉపజాతి పద్యాన పద్యాలన్నింటికీ ప్రాసనియమం ఉండదు. సరికానిది ఇదట. ఒక సూర్యగణం ప్లస్ మూడు ఇంద్ర ప్లస్ రెండు సూర్యగణాలు తేటగీతి కాదట. ఈ క్రింది వాటిని జతపరచండి. చంపకమాల, మత్తెబం, ఉత్పలమాల, శార్దూలం. తొందరగా. ఒకటవది answer is first one forty one ఒకటి అంటే చంపకమాల. ఒకటవది బి నజబజ జజర, రెండవది డి మత్తెబం, డి సబరణమయవ, మూడవది ఉత్పలమాల ఏ భరణబబరవ, శార్దూలం. నాలుగవది సి మసజస తతగ, మసజస తతగ. నలభై రెండవది వెచ్చని సమ్యక్ దృష్టి అవునేమో ముసురు. ఆన్సర్ is fourth one. ఒకటవది డి, రెండవది సి, మూడవది ఏ, నాలుగవది బి. ఈ క్రింది వాటిని జతపరచండి. యగణం, మగణం, తగణం, జగణం. Third one answer is third one. ఒకటవది బి, రెండవది డి, మూడవది ఏ, నాలుగవది సి. ఈ క్రింది వృత్త పద్యాలకు సంబంధించి వాటి యతి స్థానంతో జతపరచండి. చంపకమాల, మత్తెబం, ఉత్పలమాల, శార్దూలం. పది, పదకొండు, పదమూడు, పద్నాలుగు. Forty four answer is one. One అంటే ఒకటి చంపకమాల పదకొండో అక్షరం, చంపకమాల పదకొండో అక్షరం. మత్తెబం రెండవది మత్తెబం డి పద్నాలుగో, మత్తెబం పద్నాలుగు. మూడవది ఏ, మూడవది ఏ పదో అక్షరం. ఉత్పలమాల పది, ఉత్పలమాల పది సి. నాలుగవది శార్దూలం సి పదమూడు. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. ఎక్కడైనా అర్థం కాకపోతే ప్లీజ్ ఏమనుకోవద్దండి. కొంచెం నా ఫోన్ ఇట్లా కొంచెం బ్లర్గా కనిపిస్తుందండి ఒక్కొక్కసారి. సో నాకు ప్లీజ్ ఎక్కడైనా డిస్టర్బెన్స్గా అనిపిస్తే ఏమనుకోవద్దండి. Thank you for watching. ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే తప్పకుండా చాలామందికి రీచ్ రీచ్ అవుతాయండి. Thank you for watching. Bye, take care.